సింహరాశి వారికి 2026 సంవత్సరం ఏ రకంగా ఉండబోతుందో తెలుసుకుందాము. మరి సింహరాశి వారికి ఇప్పుడు ఈ 2026 సంవత్సరం it's going to be a 1 year total of 1, 2 + 2 + 6. సింహరాశి వారికి మీ అధిపతి కూడా సూర్యభగవానుడే. ఇంకే అంతేనా? మీ రాశి వాళ్ళదేనా ఈ సంవత్సరం మొత్తం? Very good, come on. అయితే సూర్యభగవానుడి యొక్క సంవత్సరం, సూర్యుడే మీ అధిపతి, సూర్యుడే మీ ప్లానెట్ కాబట్టి ఇక్కడ మీకు చాలా చాలా బాగుంటుందండి. ఫ్యామిలీ పరంగా బాగుంటుంది, మీ ఉద్యోగ పరంగా బాగుంటుంది, అన్ని ఆస్పెక్ట్స్లో జీవితంలో చాలా చాలా బాగుంటుంది. జూపిటర్ యొక్క ప్లేస్మెంట్ కూడా మీకు ఇక్కడ బాగానే ఉంది కాబట్టి ఇబ్బంది అంటూ ఏమీ లేదు. అయితే కేతు కూడా మీకు జనవరి మంత్ నుంచి కూడా మీకు కొంచెం గాడ్స్ బ్లెస్సింగ్స్ రూపంలో మీకు కాస్త మీకు సహాయ సహకారాలు అందింపజేయడానికి మీకు ఆ పర్టిక్యులర్ ఇంట్యూషన్ అనేది మీకు తెలుస్తూ ఉంటుంది. దైవభక్తి ఎక్కువగా పెరుగుతుంది, దైవ దర్శనాలు ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. కేతు భగవానుడి యొక్క బ్లెస్సింగ్స్ మీకు పెరుగుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఫిబ్రవరిలో వర్క్ రిలేటెడ్గా కానివ్వండి, మీరు తలపెట్టే పనులు రిలేటెడ్గా కానివ్వండి, శుభం జరుగుతూ ఉంటుంది. మార్చ్ అండ్ ఏప్రిల్ కాస్త స్లోగా ఉన్నప్పటికీ కూడా మే నెలలో కాస్త బెటర్గా ఉంటుంది. వర్క్ రీత్యా కానివ్వండి, మీ లైఫ్ రీత్యా కానివ్వండి, ఎఫర్ట్స్ బాగా పెట్టండి మే నెలలో. మీరు పెట్టే ఎఫర్ట్స్, మే నెలలో మీరు పెట్టిన ఎఫర్ట్స్ మీకు జూన్ జూలై మళ్ళీ స్లో అయిపోయినప్పటికీ, ఆగస్ట్లో మీకు కాస్త గ్రహణ రీత్యా ఇక్కడ స్లో అయిపోయినప్పటికీ కూడా జూన్ జూలైతో పాటుగా మీకు సెప్టెంబర్ వచ్చేసేసరికి కూడా మీకు కాస్త రికవరీ మోడ్లోకి వెళ్ళిపోతారు. జూన్ జూలై ఆగస్ట్ ఇక్కడ కాస్త ఫ్రస్ట్రేషను, కాస్త కంగారు, కాస్త కోపాలు, కాస్త అబ్బా ఏంటి పనులు అవ్వవనే అటువంటి ఆస్పెక్ట్స్లోకి వెళ్తూ ఉంటారు. బట్ బై సెప్టెంబర్ కాస్త రికవరీ మోడ్లోకి వెళ్తారు. అక్టోబర్ ఎండ్ కల్లా కూడా మళ్ళీ కొత్త లెర్నింగ్, కొత్త ఆపర్చునిటీస్ అనేవి పెరుగుతూ ఉంటాయి. అప్గ్రేడేషన్ ఉంటుంది, స్కిల్ ఎన్హాన్స్మెంట్ చాలా చాలా బాగుంటుంది. డిసెంబర్ నెలలో మీకు ఇక్కడ డిఫరెన్సెస్ ఏమన్నా ఉన్నా సరే అన్నీ కూడా సార్ట్అవుట్ చేసుకుని మీరు మళ్ళీ విజిబుల్ అవ్వడానికి, మీరు నలుగురిలో బాగా చక్కగా పేరు ప్రతిష్టలు పొందడానికి కూడా ఇక్కడ మంచి అవకాశాలు డిసెంబర్ మంత్ మీకు చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు నేను ఇచ్చే రెమెడీ ఏంటంటే, సంవత్సరం మొదలు నుండి 11 సోమవారాలు ఈశ్వరాలయానికి వెళ్ళండి. అక్కడ మీరు ఏదైనా సరే, మీరు ఏదైతే డొనేట్ చేయగలుగుతారో ఈశ్వరాలయానికి, ఇన్ క్యాష్, ఇన్ కైండ్, నివేదనలకి ఏమైనా ఇవ్వగలుగుతారో మీ ఇష్టం, ఏదైనా సరే అక్కడ ఈశ్వరాలయానికి భగవంతుడికి నివేదించడానికి కానివ్వండి, ఏదైనా సరే పంతులు గారులకో లేకపోతే అక్కడున్న ఉంటారు కదా మెయింటైన్ చేసే వాళ్ళ టెంపుల్ వాళ్ళకో ఏదైనా డబ్బు రూపేనా కైండ్ రూపేనా ఏదైనా సరే ఇవ్వడానికి ట్రై చేయండి. శుభం జరుగుతుంది. శుభం భూయాత్.